సార్, ఇప్పుడున్న యంగ్స్టర్స్లో చర్మం పైన రెడ్ మచ్చలు వస్తున్నాయి సార్, అది క్యాన్సర్గా పరిగణించవచ్చా సార్?
హ్మ్. హ్మ్. చర్మం పైన రెడ్ మచ్చలు వస్తున్నాయంటే కామన్‌గా దాన్ని మనము అలర్జీస్ అంటామన్నమాట.
అలర్జీస్.
సో, అలర్జీస్ క్యాన్సర్‌గా మారే ఛాన్స్ చాలా తక్కువ.
అంటే సార్, అదే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి అలానే ఉంటాయి, ఇంకా మళ్ళీ చిన్న చిన్నగా మళ్ళీ రీబర్త్ అవుతూ ఉంటే దాన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
హ్మ్. హ్మ్. యాహ్! అవునండి. డెఫినెట్‌గా మీరు చెప్పే సింప్టమ్స్‌ని బట్టి చూస్తుంటే మనకది ఓన్లీ అలర్జీ అనిపిస్తుంది. అలర్జీ కేసెస్ క్యాన్సర్‌గా మారడం అనేది చాలా రేర్. మేబీ మనం అది బుక్స్‌లోనే చూస్తామన్నమాట.
ఓకే.
సో, బయట సమ్ థౌసండ్స్ ఆఫ్ కేసెస్ మీరు చెక్ చే యాహ్!
అది పులిపిరిలాగా ఉంటుంది సార్, రెడ్గా పులిపిరిలాగా ఉండి మళ్ళీ వేరే వేరే ప్లేస్లో చిన్న చిన్న డాట్స్ లాగా అలా కనిపిస్తుంది.
రైట్. హ్మ్. పులిపిర్లు వేరే అండి. పులిపిర్లు అలర్జీ కింద రావు. పులిపిరి అనేది మనకు ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట.
ఓకే
సో, ఈ పులిపిర్లు ఒక్కొక్కసారి క్యాన్సర్‌గా మారే ఛాన్స్ ఉంటుంది. బట్ అన్ని పులిపిర్లు మారవు. కొన్ని పులిపిర్లు క్యాన్సర్‌గా మారే ఛాన్స్ అయితే ఉంటుంది.
ఓకే సార్, మనకి ఈ మధ్యలో బోన్ క్యాన్సర్ అని కూడా చాలా వింటున్నాం సార్, అది ఎలా సార్?
హుహుహుహు. యాహ్! బోన్ క్యాన్సర్ కూడా అంతే అండి. బోన్ అనేది కూడా మనకొక సాలిడ్ స్ట్రక్చర్ కాదు. అదేంటంటే చిన్న చిన్న సెల్స్‌తో తయారు చేయబడింది. సో, ఆస్టియోసైట్స్ అంటామన్నమాట. సో, ఆస్టియోసైట్స్ అంటే బోన్ సెల్స్. ఎప్పుడైతే ఈ బోన్ సెల్స్ అనేవి మల్టిప్లై అవుతుంటాయో, అన్‌కంట్రోల్డ్‌గా మల్టిప్లై అవుతుంటాయో అది బోన్ క్యాన్సర్‌గా మారే ఛాన్స్ ఉంటుంది. సో, మనకు దానికి జెనెటిక్ బేసిస్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కెమికల్స్ వాడడం ఉండొచ్చు, రీజన్ ఏదన్నా ఉండొచ్చు. బట్ అది క్యాన్సరస్ గ్రోత్‌గా మారితే హోమియోపతిలో ట్రీట్మెంట్ కూడా అంతే. మనకు సైన్స్ అండ్ సిమ్టమ్స్‌ని బట్టి. సో, అది ఎక్కడుంది, పెయిన్ ఉందా, రెడ్‌నెస్ ఉందా, స్వెల్లింగ్ ఉందా, దాంతోపాటు ఏం సిమ్టమ్స్ ఉన్నాయి. సో, మనకు టెన్ డిఫరెంట్ బోన్ క్యాన్సర్స్ ఉంటే మనం టెన్ డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తాము ఆ సిమ్టమెటాలజీని బట్టి.
ఓకే. అండ్ సార్, మనకి క్యాన్సర్ ఉంటే హెయిర్ లాస్ అవుతుంది, మొత్తం డైలీ డైలీ తగ్గిపోతూ ఉంటుంది, లాస్ట్కి వచ్చేసరికి కొంచెమే ఉంటుంది అని చెప్పేసి వింటున్నాను నేను, అది నిజమేనా సార్?
హ్మ్. హుహుహు. హ్మ్. యాహ్! క్యాన్సర్ ఉంటే హెయిర్ లాస్ కాదండి. క్యాన్సర్ కన్నా ట్రీట్మెంట్ తీసుకుంటే మనం కీమోథెరపీ అంటామన్నమాట.
Okay
ఎప్పుడైతే కీమోథెరపీ తీసుకుంటామో ఆ కీమోథెరపీ వల్ల హెయిర్ లాస్ అనేది ఉంటుందన్నమాట.
okay sir.
Once chemotherapy stop అయిపోయి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ హెయిర్ అనేది గ్రో బ్యాక్ అవుతుంది.
Okay
so, మనము ఏంటంటే రిస్క్ బెనిఫిట్ అంటాము. పేషెంట్‌కి రిస్క్ ఎంత ఉంది, బెనిఫిట్ ఎంత ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ డ్రగ్ ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని రోజులు హెయిర్ పోతే పోనీయండి, బట్ పేషెంట్ అయితే బతుకుతాడు. సో, ఆ సైడ్ ఎఫెక్ట్ ఉన్నా కూడా మనం ఆ టైంలో మెడిసిన్ ఎందుకు తీసుకుంటామంటే ఆ మెడిసిన్ తీసుకోవడం వల్ల చిన్న సైడ్ ఎఫెక్ట్ ఏది హెయిర్ పోయి రావడం అనేది చిన్న సైడ్ ఎఫెక్ట్. దానికంటే పేషెంట్ బతకడం అనేది మోర్ బెనిఫిషియల్ కాబట్టి తీసుకుంటాం అన్నమాట. సో, అది మెయిన్‌గా కీమోథెరపీ టైంలో అలా అవుతుంది. అది కీమోథెరపీ అయిపోయిన వెంటనే మళ్ళీ వన్ ఆర్ టూ మంత్స్‌లో మళ్ళీ నార్మల్ హెయిర్ గ్రోత్ అనేది వచ్చేస్తుంది.
ఓకే సార్. అండ్ మనకి ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాం సార్ మౌత్ క్యాన్సర్ అని, టొబాకో కానీ సిగరెట్ కానీ ఈ అలవాటు లేని వాళ్ళకి కూడా వస్తుంది, ఎందుకు వస్తుంది సార్?
యాహ్! రైట్. రైట్.
సో ఈ టొబాకో కానీ స్మోకింగ్ కానీ లేని వాళ్ళకి మౌత్ క్యాన్సర్ వస్తుంది, బట్ చాలా రేర్ అండి. మనకి ఎందుకు వస్తుంది అంటే చాలా వాటికి రీజన్ ఉండదు. ఒక్కొక్కసారి మనం ఏం చెప్తామంటే కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా అది క్యాన్సర్గా మారే ఛాన్స్ ఉంటుంది.
ఓకే ఓకే
బట్ చాలా రేర్ అనమాట అది. మెయిన్గా గుట్కాలు తినే వాళ్ళకి, లేకపోతే స్మోకింగ్ చేసే, ఎస్పెషల్లీ ఈ టొబాకో చీవింగ్ ఉంటుంది కదా, టొబాకో చీవింగ్ వల్ల కామన్గా చూస్తుంటాం అన్నమాట.
okay
కొన్ని కొన్ని కేసెస్లో ఏంటంటే విత్ ఇన్ వన్ మంత్ కొంతమందికి ఏంటంటే పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు అయినా కూడా టొబాకో చీవ్ చేస్తుంటారు, వాళ్ళకి ఏమీ కాదు. కొంతమందికి విత్ ఇన్ వన్ మంత్లో కూడా అది ఓరల్ క్యాన్సర్గా మారడం అనేది చూస్తుంటాం. సో అది వాళ్ళ జెనెటిక్స్ని బట్టి ఉంటుంది. సో అది యాభై ఏళ్ళకు మారుతుందా లేకపోతే జస్ట్ ఒక పది రోజుల్లో మారుతుందా అనేది చాలా ఫ్యాక్టర్స్ పైన ఉంటాయి. బట్ టొబాకో అనేది one of the major causes for mouth cancer. ఇన్ఫెక్ ఇది కాకుండా వైరల్ ఇన్ఫెక్షన్స్, బట్ అవి చాలా రేర్ అన్నమాట.
okay sir, thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.